విజయవాడలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నెల 19న ప్రారంభించడం జరుగుతుందని, ఈ సందర్భంగా ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలంలోని వారం రోజుల పాటు వేడుకలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా collector Kritika Shukla, Kakinada city MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం నిర్వహించారు. ఇక అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సామాజిక సమత సంకల్పం కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ జీవిత చరిత్రపై మున్సిపల్ కార్పొరేషన్, కాకినాడ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖల అధికారులు సంయుక్తంగా ప్రతి గ్రామ స్థాయిలో వేడుకలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇక ప్రజలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేలా ముఖ్యమంత్రి ఈ నెల 19న విజయవాడలో 125 అడుగుల విగ్రహం అంబేద్కర్ సేవలకు ప్రతిరూపంగా నిర్మించిన స్మృతి వనాన్ని ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు గ్రామ సచివాలయం, మండల, జిల్లా స్థాయిలో జన్ భగీదర్ కార్యక్రమం కింద అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతుందని అన్నారు. ఇక పాఠశాల విద్యార్థులకు అంబేద్కర్ జీవిత విశేషాలపై అవగాహన పెంపొందిస్తూ వివిధ పోటీలు, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో MLC Karri Padmasri, commissioner Naga Narasimharao, manager Satyanarayana, secretary Sudhakar కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ ఫామ్ అల్పియ అందరూ కూడా చేతులు వదిలి ముందు కుడి చేయి ముందు చాచండి.
సంబంధించి
ఈరోజు భారత రాజ్యాంగ ప్రవేశిక మనందరూ కూడా ప్రమాణం చేయాలి. నేను చెప్పి దయచేసి మీరు అందరూ కూడా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ప్రమాణం చేద్దాం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య పౌరులందరికీ సాంఘిక ఆలోచనలోను, భావ ప్రకటనలోను, నమ్మకంలోను, స్వేచ్ఛను, స్థితిగతులను, అవకాశాల్లోనూ చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్. కాకినాడ పట్టణంలో ఏదైతే ఈ నెల 19వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది 125 అడుగుల విగ్రహం ఆవిష్కరణ ఉందో, దానికి సూచనగా కాకినాడ పట్టణంలో పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా అందరూ కూడా చాలా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది.
అంబులెన్స్ ఖాళీ చేయండి.
భారతదేశంలోనే అంబేద్కర్ గారి ఎత్తైనటువంటి విగ్రహం మన విజయవాడలో ఉండటం మన గర్వకారణం. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో నిర్మించడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్కి అందరూ కూడా బాగుండాలి, అభివృద్ధి రావాలని కోరినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనసు తెలిసినటువంటి వాడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఆయన బాటలో పయనిస్తూ అంబేద్కర్ ఏదైతే ఆశించారో ఆ ఆశయాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కార్యరూపం దాలుస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాల ద్వారా. అందుకు గుర్తుగా విజయవాడలో సిటీ నడిబొడ్డున బందర్ రోడ్లో సుమారు 125 అడుగుల విగ్రహాన్ని 19వ తారీఖున ఆవిష్కరిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ గారు, నేను, ఎమ్మెల్సీ మేడం గారు, మా కూడా చైర్పర్సన్ గారు, మా అధికారులందరూ కూడా ఈరోజు మానవహారంగా ఇక్కడ అంబేద్కర్ గారు స్టాచ్యూ దగ్గర మానవహారం కూడా చేయాలని నిర్ణయించుకుని మేమందరం కూడా మంచి కార్యక్రమం సంఘీభావం తెలపాలని ఈరోజు కాకినాడ పట్టణంలో అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో బందర్ రోడ్లో 125 feet statue doctor BR Ambedkar గారిది ఆనరబుల్ సీఎం గారు 19th జనవరి ఇనాగ్రేట్ చేస్తున్నారు. 400 పైన కోట్లతో ఆ స్టాచ్యూ అంతా ఏర్పాటు చేయడం జరిగింది 2 ఇయర్స్లో. దానికి సంబంధించి ఈ వారం అంతా ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామంలో ఫెస్టివల్ వేలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన పనిని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు కాకినాడ సిటీలో ఆయన విగ్రహంకి గార్లాండింగ్ చేసుకొని ఇక్కడ మానవహారం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సచివాలయంలో కూడా ఆయన ఫోటోని గార్లాండింగ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతుంది. గార్లాండింగ్, ఫోటో ఎగ్జిబిషన్ ఇవన్నీ పెట్టుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఫెస్టివ్ వేలో 19thకి రన్అప్లో అన్ని జిల్లాలో అవగాహన కోసం ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.